భారతదేశంపై ఇప్పుడు అమెరికా విధిస్తున్నటువంటి సుంకాల గురించి ప్రపంచం మొత్తం కూడా మాట్లాడుకుంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బ్రిక్స్ దేశాలని దగ్గర చేస్తున్నాడు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి అమెరికాని దూరం చేస్తున్నాడు అంటూ అమెరికా ఆర్థికవేత్తలు కూడా ఇప్పుడు ట్రంప్ పై విరుచుకుపడుతున్నారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఈ నెల ముప్పై ఒకటిన సెప్టెంబర్ ఒకటిన ఎస్సీఓ సమ్మిట్కి అయితే వెళ్తున్నారు. దాని గురించి ఇప్పుడు సహాయక మంత్రి కీర్తివర్ధన్ సింగ్ అయితే కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు భారతదేశం ఇంతకుముందు కూడా నిలబడింది. కరోనా సమయంలో కూడా ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసుకొని తొనకకుండా నిలబడగలిగింది. అలాంటిది ఈ యొక్క యాభై శాతం సుంకాలకి నిలబడలేదా? ఒక్కొక్కప్పుడు ప్రపంచ రాజకీయాలు మారుతూ ఉంటాయి. ఆ రాజకీయాలు మారుతున్నప్పుడు మనం దానికి అనుగుణంగా మారుతూ ఉండాలి, సమీకరణలు చేసుకుంటూ ఉండాలి. అంతేగాని యాభై శాతం సుంకాలు వంద శాతం సుంకాలు విధించారని బాధపడుతూ ఉండాల్సిన అవసరం లేదు. ఈరోజు భారత్, రష్యా, చైనా మూడు కూడా బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థలు కాబట్టి ఈ మూడు ఏకమవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. భవిష్యత్తు ఎలాగైనా మారనీయండి, భవిష్యత్తులో అటు ఇటు జరుగుతుంటాయి. ఈరోజు యాభై శాతం సుంకాలు అమెరికా విధిస్తుందని మనం అనుకున్నామా? కానీ విధించింది. కానీ మనం ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండగలగాలి, మనమేంటో చూపించగలగాలి. ఇలాంటివి ఎన్నో సవాళ్ళను ఎదుర్కొన్నటువంటి భారత్ ఈ సవాళ్ళని ఎదుర్కోలేదా? ఇదంతా తాత్కాలిక ఉపశమనమైన కావచ్చు, కాకపోవచ్చు. కానీ భారత్ యొక్క విధి విధానాలు ఎప్పుడూ మారకూడదు, భారత్ యొక్క సిద్ధాంతాలు మారకూడదు, భారత్ యొక్క ఆర్థిక వ్యవస్థ మార్పు చెందుతామని ఎవరు ఊహించకూడదు. ఆ భారత్ యొక్క ఆర్థిక వ్యవస్థని భారత్ మాత్రమే మార్పు చెందించుకుంటూ ముందుకు వెళ్తుంది. భారతదేశం ఖచ్చితంగా శక్తివంతమైనటువంటి దేశంగా ఎదుగుతుందంటూ ఇప్పుడు కీర్తివర్ధన్ సింగ్ అయితే మాట్లాడుతూ ఉన్నారు.